ఈ 2024లో కొన్ని రాశుల వారికి అదృష్టమే అదృష్టం. వీళ్ళు అనుకున్న కోరికలు అనేది నెరవేరుతాయి. అలాగే వీరు చేపట్టిన పనులు కూడా జరుగుతాయి. వీళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉన్నాయి. అంటే వీళ్ళకి శనిదేవుడు కూడా అడ్డురాడు. వీళ్ళు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. అయితే ఆ రాశుల వారు ఎవరో మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మొదటగా వచ్చేసరికి ఏంటంటే మేషరాశి. మేషరాశి వారి శుభ ఫలితాలు ఎలా ఉంటాయంటే పనిలో విజయాన్ని సాధిస్తారు. కొత్త వాహనాలు లేదా ఇల్లు అనేది కొనుగోలు చేస్తారు. మీ కుటుంబ సభ్యుల నుండి మద్దతు అయితే పొందుతారు. ఆర్థిక లాభం బాగుంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఈ మేషరాశి వారికి ఏంటంటే ఈ 2024లో అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే వృషభ రాశి వారికి రాబో రోజులు ఏంటంటే వృషభ రాశి వారికి చాలా శుభప్రదం ఉండబోతున్నాయి. ద్రవ్య లాభాలు ఉంటాయి. ఇది ఆర్థిక అంశాన్ని బలోపేతం చేస్తుంది. మీరు వైవాహిక జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. కుటుంబ సభ్యులతో గడిపే అవకాశం లభిస్తుంది. విద్యారంగంతో అనుబంధం ఉన్న ప్రజలకు ఈ సమయం చాలా బాగుంటుంది. అలాగే మిథున రాశి వారికి, ఈ మిథున రాశి వారికి ఏంటంటే ఈ సమయం వరం లాంటిది. వీరు జీవిత భాగస్వామి నుండి మద్దతు పొందుతారు. ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులకు సమయం అనుకూలంగా ఉంటుంది. తరువాత రాశి కన్యా రాశి వారికి. ఈ రాశి వారికి శుభ ఫలితాలు అయితే లభిస్తాయి. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించేందుకు అనుకూలమైన సమయం. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. ఈ సమయం విద్యార్థులకు వరం కంటే తక్కువ కాదు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. తరువాత రాశి వాళ్ళు ఎవరంటే ధనుసు రాశి వారి. మీరు శుభ ఫలితాలు అయితే పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ఆర్థిక లాభపడే అవకాశాలు అయితే ఉన్నాయి. గౌరవం ప్రతిష్టలు పెరుగుతాయి. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులు శుభ ఫలితాలు అయితే పొందుతారు. మొత్తం మీద ధనుసు రాశి వారికి, కన్యా రాశి వారికి, మిథున రాశి వారికి, వృషభ రాశి వారికి, మేషరాశి వారికి ఏంటంటే వీళ్ళకంతా పట్టిందల్లా బంగారమే ఈ 2024 సంవత్సరంలో. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో కూడా అవ్వండి, లైక్ చేయండి. Thanks for the watching this video.